1000 రోజుల తపస్సులో 815వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు త్రిశిఖ. ఓం త్రిశిఖాయై నమః. శిష్టం ఖ్యానం జ్ఞానం యస్యా సా శిఖ. విశిష్టమైన జ్ఞాన భాండాగారమే శిఖ. ఆ శిఖ ఏంటంటే వేదం. త్రిశిఖ అంటే వేదత్రయస్వరూపిణి. వేదములు మూడు అని త్రయీసారస్యాత్మ ప్రణవ ఇమమర్థం సమదిశత్ అని చెప్తారు. అంటే మూడు వేదాలకి కూడా మూడు వేదాలు అని. అంటే నాలుగవదైనటువంటి అథర్వణ వేదం కూడా ఈ మూడు వేదాల్లోనే కలిసిపోయి ఉన్నది అని అట్లాగా ఒక వ్యాఖ్యానం అన్నమాట. మొట్టమొదట వేదవ్యాసుల వారు, బాదరాయణుల వారు విభజించినప్పుడు దాన్ని మూడుగానే విభజించారన్నమాట. సో కాబట్టి వేదములు మూడు అంటారు. ఈ మూడు వేదములు కూడా అగ్నిశిఖలు అనమాట. పురుషులకి శిఖ ఎలా ఉంటుందో స్త్రీలకు జడలు. అంటే అది కూడా మూడు పాయలు ఉంటుందన్నమాట. మూడు పాయలుగా అల్లి జడ ఎలా వేసుకుంటామో ఆ మూడు పాయలే మూడు శిఖలు, అవే మూడు వేదములు అని అర్థం. అదే త్రిశిఖ అని అర్థం అన్నమాట. ముందుగా ఓంకారం చివరిలో నమః పదాన్ని జోడిస్తే ఓం త్రిశిఖాయై నమః, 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.